పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అర్జునా, మంచివారిని రక్షిస్తాను, చెడ్డవారిని శిక్షిస్తాను, ధర్మ సంస్థాపన కోసం ప్రతి యుగంలో జన్మిస్తాను అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. అది ఏ అవతారంలో అయినా కావచ్చు. ఆపదలో ఉన్నవారిని కాపాడటానికి ఏ రూపంలోనైనా రావచ్చు. అభాగ్యులని కాపాడొచ్చు. ఇది అక్షరాలా నిజమైంది ఉత్తరప్రదేశ్లో. ఓ చిన్నారిపై ఓ రాక్షసుడు అఘాయిత్యానికి పాల్పడబోతుంటే కోతుల దండు చేసిన పని ఇప్పుడు వైరల్గా మారింది. ఆ హనుమంతుడే వానర రూపంలో వచ్చాడని అందరూ అనుకుంటున్నారు. దేవుడు ఉన్నాడన్న దానికి ఇంతకంటే మరొక నిదర్శనం ఉండదని అంటున్నారు hanuman భక్తులు. ఇంతకీ అక్కడ ఏం జరిగింది? అది ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్లోని చిన్న కుటుంబం. ఆ కుటుంబంలో ఓ 6ఏళ్ల చిన్నారి ఉంది. ఇంటికి దగ్గర్లోనే తన తోటి పిల్లలతో ఆడుకునేది. ఆ క్రమంలోనే ఇంటి ముందు ఆడుకుంటుండగా ఓ వ్యక్తి వచ్చాడు. నీకు చాక్లెట్ కొనిస్తా, నాతో వస్తావా అని అడిగాడు. చిన్నపిల్ల చాక్లెట్ అనగానే ఆశపడి అతడి వెంట వెళ్ళింది. అలా బాలికను మభ్యపెట్టి ఓ పాడుబడిన ఇంటిలోకి తీసుకెళ్లిన ఆ గుర్తు తెలియని వ్యక్తి ఒంటిపై దుస్తులు తొలగించి బాలికపై లైంగిక దాడికి యత్నించాడు. కాని అప్పుడే ఎక్కడినుంచి వచ్చాయో కాని పదుల సంఖ్యలో ఉన్న ఓ కోతుల గుంపు వచ్చింది. బాలికపై ఆ దుర్మార్గుడు చెయ్యబోతున్న దుర్మార్గాన్ని పసిగట్టాయి. అంతే, ఒక్క ఉదుటున కోతులన్నీ దూకి ఆ కీచకుడిపై దాడి చేశాయి. ఊహించని ఈ పరిణామంతో నిందితుడు భయంతో వణికిపోయాడు. వానరాల దెబ్బకు ఆ చిన్నారిని అక్కడ వదిలేసి పరారయ్యాడు. ఇక అక్కడినుంచి నిందితుడి బారి నుంచి తప్పించుకున్న ఆ చిన్నారి ఇంటికి చేరుకుంది. ఇక అక్కడే ఉన్న తల్లిదండ్రులకు ఈ విషయం గురించి చెప్పింది. కోతులు తనను ఎలా కాపాడాయో వారికి వివరించింది. ఈ దారుణ సంఘటనపై బాలిక తండ్రి మాట్లాడుతూ, ఇంటి బయట ఆడుకుంటుండగా ఆ దుర్మార్గుడు నా కుమార్తెను తీసుకెళ్లాడు. ఓ ఇరుకు సందు నుంచి పాపను తీసుకెళ్లడం సమీపంలో ఉన్న సీసీటీవీ కెమెరాల్లో రికార్డయింది. నిందితుణ్ణి గుర్తించే పనిలో పోలీసులు ఉన్నారు. వాడు నా కూతుర్ని చంపుతామని బెదిరించాడు. సమయానికి కోతులు అక్కడకు రాకపోయి ఉంటే నా కూతురు చనిపోయి ఉండేది అని ఆయన అన్నారు. ఇక ఈ సంఘటనపై బాగ్పత్ సర్కిల్ ఆఫీసర్ హీరాస్ భదోరియా మాట్లాడుతూ, బాలికపై అత్యాచారం చెయ్యబోతుండగా కోతులు కాపాడిన విషయం మా దృష్టికి వచ్చింది. చిన్నారి కుటుంబ సభ్యులు ఫిర్యాదుతో భారత న్యాయ సంహిత చట్టం సెక్షన్ 74, 76తో పాటు పోక్సో చట్టం కింద కేసు నమోదైంది. అవసరమైతే మరిన్ని సెక్షన్లను కూడా యాడ్ చేస్తాం. నిందితుణ్ణి గుర్తించే ప్రక్రియ కొనసాగుతోంది. సమీపంలోని సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నాం. త్వరలోనే అతన్ని పట్టుకుంటాం అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ ఘటన చుట్టుపక్కల చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా కోతులు చిన్నారులపై దాడి చేసి గాయపరుస్తుంటాయి. ఇలాంటి ఘటనలు రోజూ చూస్తూనే ఉన్నాం. కాని ఇలా ఓ దుర్మార్గుడి నుంచి చిన్నారిని కాపాడటమనేది అరుదైన విషయం అని చెప్పుకోవచ్చు. దీంతో ఆ హనుమంతుడే వానరాల రూపంలో వచ్చాడని, ఆ దుర్మార్గుడికి సరైన బుద్ధి చెప్పాడని స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం దేశంలో ప్రతి చోటా రోజుకొక గంటకు ఆడవారిపై అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. రీసెంటుగా కోల్కతాలో ట్రైనీ డాక్టర్ అత్యాచారం ఘటన ఇప్పటికీ దేశాన్ని కుదిపేస్తోంది. అప్పుడు ద్రౌపదిని నిండు సభలో అవమానించిన కౌరవులందరికీ సరైన బుద్ధి చెప్పాడు శ్రీకృష్ణుడు. ఆ విధంగానే ఇప్పుడు దేశంలో ఆడపిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాలకు సరైన న్యాయం చేయాలని మనం కూడా కోరుకుందాం. మరి కోతులు వచ్చి బాలికను కాపాడిన విషయం గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.